Welcome back to our channel. సినిమాలకు గుడ్ బై చెప్పిన రజనీకాంత్. సాధారణంగా ఏ రంగంలో అయినా రిటైర్మెంట్ ఉంటుందేమో కానీ సినీ రంగంలో ప్రతి ఒక్క సినీ దర్శకుడు, సినీ నటుడు, సినీ హీరో తన యొక్క చివరి శ్వాస విడిచేంత వరకు నటించాలనే కోరుకుంటాడు. అక్కినేని నాగేశ్వరరావు గారు మనం సినిమా చూస్తూనే మరణించారట. ఇక చాలామంది నటులు తమ చివరి కోరిక కూడా అదే అని చెప్పుకొచ్చారు. ఇక కొంతమంది మాత్రం రిటైర్మెంట్ ప్రకటించి శేష జీవితాన్ని కుటుంబంతో చాలా ఆనందంగా గడపాలని ప్లాన్ చేసుకుంటారు. ఇందులో Superstar Rajinikanth కూడా ఉన్నారని కోలీవుడ్ మీడియా కూడైకొస్తుంది. కాబట్టి ప్రస్తుతం రజనీకాంత్ వయసు 74 సంవత్సరాలు. ఆయన యొక్క సినిమా యొక్క ఈ ప్రస్తావనానికి ఆ యొక్క ఆరోగ్యం కూడా సహకరించలేదని ఆయన అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఏడాదికి ఒక్క సినిమా అయినా తీయడానికి భయపడుతున్న కుర్ర హీరోల మధ్య ఏడాదికి 2-3 సినిమాలు రిలీజ్ చేసి షాక్ ఇచ్చారు అయితే మనకు రజనీకాంత్ గారు. మధ్యలో హిమాలయాలకు వెళ్ళడం, ఆధ్యాత్మిక సేవ చేయడం చేస్తూనే ఆయన చేస్తూనే ఉంటారు. ప్రస్తుతం జైలర్ 2తో బిజీగా ఉన్న రజనీకాంత్ తర్వాత కమల్ హాసన్తో కలిసి ఒక మల్టీ స్టార్గా చేయాలనుకున్నారు. ఇక ఈ సినిమా దర్శకత్వం వహిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. తర్వాత రజనీకాంత్ ఇక సినిమాలకైతే గుడ్ బై చెప్పారని చెప్తారనే రూమర్స్ అయితే మనకైతే వెలువడుతున్నాయి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకైతే రజనీకాంత్ గారు సినిమాలకైతే గుడ్ బై చెప్పనున్నారని అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.